ఈ సంక్రాంతి బరిలోకి dillraju కాంపౌండ్ నుంచి gamechanger, sankranthikivasthunam అనే చిత్రాలు రాబోతోన్నాయి.
ప్రతి సినిమా రిలీజ్ కి ముందు ఒక టీజర్ ఉన్నట్టు ప్రతి మగాడికి పెళ్లికి ముందు ఒక లవర్ ఉంటుంది.
ఇక dakumaharaj మూవీని నైజాంలో dillraju డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాడు. gamechanger భారీ బడ్జెట్ చిత్రం, పాన్ ఇండియా లెవెల్లో ప్లాన్ చేశారు. ఆ మూవీకి ఏపీలో టికెట్ రేట్లు పెంచుకునే ఛాన్స్ వచ్చింది. dakumaharaj కూడా భారీ బడ్జెట్తో వచ్చింది. దాని టార్గెట్ కూడా చాలా పెద్దదే. అయితే తాజాగా sankranthikivasthunam టార్గెట్, బిజినెస్ లెక్కలు చూసి అంతా షాక్ అవుతున్నారు. sankranthikivasthunam అనే సినిమాను అనిల్ రావిపూడి ఎంత వేగంగా తీశాడో అందరికీ తెలిసిందే.
It's natural.
Goose bumps कैसे?
72 రోజుల్లోనే మూవీని ఫినిష్ చేశాడట. పైగా ఇంత కూడా వేస్ట్ ఫుటేజ్ చేయలేదట. ఓ సీన్ను ఎంత తీయాలో అంతే తీశాడట. అలా దిల్ రాజుకి కూడా ఎక్కువగా ఖర్చు, వేస్టేజ్ లేకుండా షార్ప్గా సినిమాను తీశాడట. తక్కువ లొకేషన్లతో అతి తక్కువ బడ్జెట్తో సినిమాను ముగించినట్టుగా ట్రైలర్ చెబుతోంది. మరి ఈ మూవీకి ఎంత ఖర్చు అయిందో అనేది ఇంతవరకు dillraju చెప్పడం లేదు. ప్రీ రిలీజ్ బిజినెస్ లెక్కలు కూడా పూర్తిగా బయటకు రావడం లేదు. నైజాంలో dillraju సొంతంగా రిలీజ్ చేస్తున్నాడట. ఇక సీడెడ్లో ఈ మూవీని 5 కోట్లకు, ఏపీలో 15 కోట్లకు అమ్మేశాడని అంటున్నారు. ఇంత తక్కువ టార్గెట్తో బరిలోకి దిగుతోంది కాబట్టి ఇదే అందరికీ మొదటి సేఫ్ సినిమా అవుతుందనిపిస్తోంది. gamechanger, dakumaharaj చిత్రాలను ఎక్కువ రేట్లకు అమ్ముతున్న సంగతి తెలిసిందే. ఆ రేట్లకు బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే చాలా టైం పడుతుంది. కానీ sankranthikivasthunam సినిమాకు ఉన్న హైప్ చూస్తుంటే ఆ రేట్లను మొదటి రోజు లాగించేసేలా ఉంది.
హిస్టరీలో వీడు ఫ్యామిలీ బ్యాక్డ్రాప్ తో వచ్చిన ప్రతిసారి విక్టరీయే.
ఫస్ట్ డే కలెక్షన్లతోనే ఈ మూవీ బ్రేక్ ఈవెన్ కొట్టేసేలా ఉంది. ఈ మూవీకి కూడా టికెట్ రేట్లు పెంచుకోవడం ఏంటి అని నెటిజన్లు విమర్శిస్తున్న సంగతి తెలిసిందే.